గత కొద్ది కాలం నుండి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న రాజమండ్రి రూరల్ సబ్ రిజిస్టర్ ఆఫీస్పై గురువారం రాత్రి ఏసీబీ దాడు నిర్వహించారు. మండల కేంద్రం సబ్ రిజిస్టర్ ఆఫీసర్ గత కొంతకాలంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న సబ్ రిజిస్టర్పై పలు రకాల పత్రికలు మీడియాలో ఆమెపై అనేక కథనాలు ప్రచురించిన ప్రచారం చేసిన కూడా సంబంధిత అధికారులు వ్యవహరించినట్టు వ్యవహరించారు. ఎట్టకేలకు గురువారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు సమయంలో రాజమహేంద్రవరం ఎసిపి డిఎస్పి కిషోర్ కుమార్ ఆయన బృందంతో ఏకకాలంలో దాడులు నిర్వహించారు.
డీజీ ఏసీబీ అతుల్ సింగ్ సార్ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఈరోజు ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఆ టైంలో నేను ఎం కిషోర్ కుమార్, ఏసీబీ డిఎస్పీ రాజమండ్రి, అదేవిధంగా మా ఇన్స్పెక్టర్స్ అండ్ అదర్ స్టాఫ్ సహకారంతో సబ్ రిజిస్టర్ ఆఫీస్ కడియం మీద సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ప్రెజెంట్లీ సబ్ రిజిస్టర్గా ఈ లక్ష్మి అనే ఆమె వర్క్ చేస్తున్నారు. ఈ సర్ప్రైజ్ చెక్లో భాగంగా ఈ సబ్ రిజిస్టర్ యొక్క ఆఫీస్ ఛాంబర్ నుంచి seventy nine thousand cash identify చేసాం. అదేవిధంగా ఈ అదర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ యొక్క అదర్ ఛాంబర్స్లో one lakh three thousand two hundred ten rupees క్యాష్ని కూడా ఐడెంటిఫై చేసాం. టోటల్గా మేము one lakh eighty two thousand two hundred ten ఆ క్యాష్, అన్అకౌంటెడ్ క్యాష్ మేము ఐడెంటిఫై చేసాం. అదేవిధంగా ఈ ప్రొహిబిటెడ్ లిస్ట్ ప్రాపర్టీస్ ఏమైనా రిజిస్ట్రేషన్ అండ్ అండర్ వాల్యుయేషన్ చేసి ఏమైనా ప్రాపర్టీ రిజిస్టర్ చేశారా, ఎనీ అదర్ ఇల్లీగల్ రిజిస్ట్రేషన్ జరిగిందా అనేది కూడా మేము వెరిఫై చేస్తున్నాం. కాబట్టి ఇంకా సెర్చెస్ are going on. పీపుల్కి రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడైనా సరే గవర్నమెంట్ ఆఫీసెస్ ప్రెమిసెస్లో కరప్షన్ యాక్టివిటీస్, గవర్నమెంట్ సర్వెంట్స్ మిమ్మల్ని బ్రైబ్ డిమాండ్ చేస్తే మాత్రం toll free number one zero six four లేదా A C B D S P Rajahmundry number nine double four zero four four six one six జీరోకి రిపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you అండి.